తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు భారతీ శంకరపీఠం వ్యవస్థాపకులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త బ్రహ్మశ్రీ అన్నవరపు tirupati murthy avadhani గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
ఉగాది వరకు కూడా విశ్వావసునామ సంవత్సరమే, ఆ తర్వాత పరాభవనామ సంవత్సరం.
అవునమ్మా, అవును
అయితే ఇంకా ఇప్పుడు ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారంగా రెండు వేల ఇరవై ఆరు అంకె మారినా కానీ, సంవత్సరం మారినట్టుగా ఉన్నా కానీ మనకి ఇంకా నాలుగు నెలల సమయం ఉంది కదండి, సుమారుగా మూడు నెలలు, మూడున్నర నెలలు.
అవును.
మరి ఈ మూడున్నర నెలలు ఎలా ఉండబోతోంది అని అంటే ఏం చెప్తారు?
అగమ్య గోచరంగా ఉండబోతుందని అయితే నేను గట్టిగా చెప్తానమ్మా. ఎవ్వరు ఏమనుకున్నా సరే, ఎలా అనుకున్నా సరే, ఎన్ని తిట్టుకున్నా సరే నాకు వచ్చే నష్టం లేదు.
ఏంటండి
ప్రమాదాత్ కుర్వతాం పుంసాం.
అమ్మో
ఈ విషయం నేను అమెరికాలో ఉన్నప్పుడు నవంబర్ పన్నెండు తారీఖే వీడియో చేశా. జరగబోయేది ఏమిటి, జాగ్రత్తగా ఉండండి, పరిస్థితులు బాగాలేదు అని.
చెప్పారు.
మన వాళ్ళందరికీ కూడా అనుభవం వస్తే తప్పితే, అంటే క్షవరమైతే కానీ వివరం తెలియదు అంటారు చూశారండి, అలాంటి తత్వంలో ఉన్నారు. నాకైతే బాగా అర్థమైంది. మరొక్కసారి అందరికీ చెప్పగలిగేది ఏమిటి అంటే, డిసెంబర్ ఇరవై ఆరు ఇరవై ఏడు నుంచి మొదలు పెడితే యుగాది వరకు కూడా చిత్ర విచిత్రాలు మనం చూస్తుంటాం. ఎందుకు ఒక ఇవాళకి పదో రోజు క్రితం కూడా ఒక వీడియో చేశా, చిత్ర విచిత్రాలు చెప్తే అది ఏం విచిత్రాలు ఎవరికి అర్థం కాలేదు. కానీ అమెరికా నుంచి చాలామంది ఫోన్ చేశారు, గురుగారు మీరు చిత్ర విచిత్రంగా ప్రమాదాలు జరుగుతాయి, ఆశ్చర్యకరంగా ఉంటాయని అన్నారు. ఏంటా అనుకున్నాము, విమానం కారును గుద్దేసిందిట, రోడ్డు మీద ఉన్న కారును విమానం గుద్దిందిట, ఇవన్నీ అందులో పంపించారు, చాలా విచిత్రంగా ఉండండి అలానే ఉన్నాయి అని అన్నారు. అవి సరదాగా ఏ చిన్న చిన్నవి జరగటం కాదమ్మా, ఊహకందనివి, అక్రమ సంబంధాలకు సంబంధించిన వాటిల్లో ఒక రికార్డు స్థాయికి వెళ్తాం. ఒక వావి ఒక వరస లేకుండా, ఇది అంటే ఈ వీళ్ళు ఎవరు వాళ్ళెవరు వీళ్ళేంటి వాళ్ళేంటి ఏమీ లేకుండా డబ్బు ప్రధానంగా వెళ్ళిపోయి శరీరానికి సౌఖ్యమే ప్రధాన ప్రధానము, అవతల వాళ్ళు ఎవరైతే ఏంటి అనేటువంటి స్థితిలో విచ్చలవిడిగా చాలా మనం చూస్తాం, వింటాం వికృతంగా.
అమ్మో
అసలు వావేంటి వరసేంటి ఏమీ లేకుండా కూడా దరిద్రమైనవి కొన్ని చూస్తాము. తద్వారా జరిగేటువంటి కొన్ని కొన్ని ప్రాణ నష్టాలు ఉంటే విచిత్ర ఘటనలో కొన్ని ప్రమాదాలు జరుగుతాయి. అంటే ఏంటి ఇట్లా ఎలా జరుగుతున్నాయని కూడా మనం చూస్తే ముందు అది నిజమా అని అనిపిస్తుంది మనకే.
అవునా?
అటువంటి విచిత్ర సంఘటనలు జరుగుతాయి. అగ్నిపర్వతాలు కూడా మన దేశమనే కదమ్మా, మొత్తం యావత్తులో జలప్రలయాలు వస్తాయి, విస్ఫోటనాలు జరుగుతాయి. దీనికి మన దేశం అంతకు మించి ఎక్కువగా వర్షాభావ ప్రభృతి అని చెప్పి నేను అమెరికాలో ఉన్నప్పుడు ఆ వీడియో ఒకసారి మీరు చూడండి, తెలుస్తుంది. నేటి మొదలు ఏడు రోజులు జరిగే ప్రమాదాలు ఇవే అన్నాను. హైదరాబాద్ మొత్తం మునిగిపోయింది కదండి.
అప్పుడు అవునండి.
సుమారుగా అమెరికాలో ఉన్నప్పుడు ఎనిమిది వందల కాల్స్ వచ్చాయి ఒక్క రోజులో. గురుగారు దీని నుంచి ఎలా మీరు ఆ వీడియో పంపించి, నా నేను చేసిన వీడియో నాకే పంపించి చెప్పింది జరగట్లా, జరగబోయేవి చెబుతున్నాం. దాని నుంచి మనం బయటపడేటువంటి మార్గం అన్వేషించాలి, దాన్ని మనం పట్టించుకోవట్లే. ఆ మార్గాన్ని మనం తెలుసుకుంటే మన జీవిత గమ్యం మనకు అర్థమవుతుంది. కానీ నాలుగు నెలలు మాత్రం చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి, తప్పదు. ఇలా ఉన్న దాని మీద బాలు పెడితే ఎప్పుడు పడుతుందో ఎటు పడుతుందో కూడా తెలియదు. ఈ పైన పెట్టారండి బాలు, ఇలా ఉంది, అక్కడ బాలు పెట్టారు మీరు, ఎటో ఒకటి పడుతుంది, ఎటు పడుతుందో ఎట్లా పడుతుందో ఎవరికి తెలియదు. అలాంటి ఒక్క స్థితి అనేటువంటిది చాలా ఎక్కువగా ప్రబలుతుంది. అలానే కొన్ని వ్యాధులు, దాని పేరేంటో కూడా తెలియనటువంటి చికాకు తత్వం ఏర్పడుతుంది. మళ్ళీ ఒకసారి మనం హైదరాబాద్లో పడవలేసుకుని తిరగాల్సిన పరిస్థితి ఉన్నది.
అమ్మో, వర్షాలు పడతాయి కదా.
అంతేకాకుండా కొన్ని రాష్ట్రాలలో, ఈ మాట నేను అనకూడదు, గొడవలు, ముఠాకక్షలు ఇటువంటి వాటి వలన ఎర్రటి వాతావరణం కింద మనం చూస్తాం. అది ఏ రకంగా అయినప్పటికీ కూడా జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆ ఈశ్వరుణ్ణి ఎక్కువగా ఆరాధిస్తే ఏదైనా తప్పచ్చేమో, కానీ మనము చేసుకున్నటువంటి వికృతమైనటువంటి చర్యలకి ప్రకృతిని కూడా చెడబట్టేశాం. దాని యొక్క ప్రళయం ప్రకోపం ఎలా ఉంటుంది అంటే, కర్త కారయిత చేవ ప్రేరకశ్చ అనుమోదక సుకృతం దుష్కృతం చేవ చత్వార సమభాగిన. నలుగురికి కూడా దొంగతనం చేస్తుంటే ఒకడు చూశాడు, చేసిన వాడికి వస్తుంది, చూసిన వాడికి వస్తుంది, చెప్పకుండా దాచేశారు, అడిగితే నాకు తెలియదు అంటారు. దీనికి సంబంధించిన ఎంతమంది అయితే ఉంటారో ఈ దొంగతనం చేసిన వాడికి పైన ఇంకోటి ఉంటాడు, నువ్వు చేయి నీకేం పర్లా నేను ఉన్నాను అని అంటుంటాడు. ఈ నలుగురికి చూసిన వాడికి వీళ్ళందరికీ కూడా చత్వార సమభాగిన, నలుగురికి కూడా ఖచ్చితంగా వస్తుంది. అందుకనే నిన్న మీకు చెప్పిన రాశి ఫలాలలో కూడా డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి ఉగాది వరకు కూడా చెప్పా.
అవును.
ఎందుకు ప్రతి ఒక్క రాశి గురించి ఎంత నేను ప్రమాదం అనేటువంటిది పొంచి ఉంది, జాగ్రత్తగా ఉండండి జాగ్రత్తగా ఉండండి ఎందుకు చెప్పానంటే, ఖగోళ ప్రకారంగా జరగబోయేటువంటివి చాలా గమ్మత్తుగా ఉంటాయమ్మా. చూస్తే ముందు ఏ నిజమా నమ్మచ్చా అనేటువంటి తత్వం అనిపిస్తుంది, ప్రమాదం ఖచ్చితమే నిజమే.
అనిపిస్తుంది.
అటువంటి స్థితి అయితే మనం చూస్తాం.
అమ్మా, చూస్తూ ఉంటారు.
ప్రాణ నష్టం ఎక్కువగా ఉంది. ధన నష్టం అనే విషయం పక్కన పెడితే ప్రాణ నష్టం కాస్త ఉంది. కాబట్టి మనం చేసినటువంటిదే మన మనం చేసిందే మనకు వస్తుందమ్మా.
మరి ఏం చేయమంటారు? పొందుతుంది.
కాబట్టి సాధ్యమైనంత వరకు ఏ క్షణమైనా నేను అనేటువంటి విషయాన్ని పక్కన పెట్టేసేసి మనం బాగుండాలి, మేమందరం బాగుండాలని భగవంతుణ్ణి ప్రార్థన చేయటం మినహాయిస్తే, ఇంకా నేను ఒక మాట చెప్తా, ఈ యుగాది వరకు ప్రతి మనిషి సుబ్రహ్మణ్యేశ్వరుని ఆరాధన చేయండి. ఎందువల్లంటే మానవ జన్మకి మూల కారణమే సుబ్రహ్మణ్యేశ్వరుడు. మానవ జన్మకి మూలకారకుడే సుబ్రహ్మణ్యేశ్వరుడు.
మూల కారణం ఆయనే.
బీజోత్పత్తి జరుగుతున్నప్పుడు గర్భాశయంలోకి కొన్ని లక్షల కణాలు వెళ్తున్నప్పుడు అవన్నీ కూడా తలాతోకలు ఎలా ఉంటాయంటే అచ్చం సర్పాన్ని పోలియే ఉంటాయి.
అవును
సర్పరూపానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి మానవ జననానికి అవినాభావం చాలా దగ్గర సంబంధాలు ఉన్నాయి.
అవునండి.
కనుక ఆయనని అయినంత వరకు స్వామి హే స్వామి కరుణాకర దీనబంధో అనుకుంటూ సుబ్ర ఈశ్వరుని తెలుసుకుంటూ సుబ్రహ్మణ్య కళావరంభ స్తోత్రం, ఆ స్తోత్రాన్ని పారాయణ చేసుకుంటూ ఏదో ఒక రకంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధన చేసుకుంటూ యుగాది వరకు ఉండగలిగితే మయ పర్లేదు. అంత ప్రమాదం జరిగినా డబ్బు పోతే పోయింది, ఆస్తి ప్రాణాలు నిలిచి ఆస్తి మళ్ళీ సంపాదించుకుంటాం, మనకు ప్రాణాలు నిలబడ్డాయి అనేటువంటి స్థితి మనకు ఏర్పడాలంటే ఇప్పుడు కాపాడేటువంటి వాడు వేలాయుధాన్ని పట్టుకొని నిలబడి వచ్చేటువంటి ప్రతి ఒక్కదాన్ని కూడా క్రౌంచ పర్వతాన్ని సంధించిన వాడు, అలా నిలబడి అన్నింటిని ఆపగలిగేటువంటి శక్తి సుబ్రహ్మణ్యేశ్వరుడికి ఉంది.
నిలబడ్డాయని.
కనుక ఈ ఒక్క నాలుగు నెలలు యుగాది వరకు ప్రతి మనిషి నచ్చినా నచ్చకపోయినా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఏదో ఒక రకంగా ఆరాధించి బయటపడాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు గమనించేవారు గమనించలేదు, నిన్న నేను చెప్పిన పన్నెండు రాశి ఫలాలకు సంబంధించి డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి యుగాది వరకు చెప్పిన ప్రతి దాంట్లో దాదాపుగా సుబ్రహ్మణ్యేశ్వరుని ఆరాధన చేయమని చెప్పి చెప్పా.
ఉగాది వరకు అవును చెప్పారు పరిహారాల్లో.
అనుసంధానం నాకు తెలుస్తుంది. ఆ ప్రతి దాంట్లో సుబ్రహ్మణ్యేశ్వర ఏ దేవతని ఏ సమయంలో ఎప్పుడు ఎలా కొలుస్తే అది మనకు యోగంగా ఉంటుంది.
ఇది కారణం.
నేను ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తర్వాత ఇరవై ఎనిమిది నుంచి అనేటువంటి విషయం ఎందుకు చెప్పానంటే అమ్మా, ముప్పై ఒకటి దగ్ధ ద్వాదశి అక్కడి నుంచి మొదలవుతుంది. దగ్ధ ద్వాదశి అంటే మొత్తం దహించుకుపోవటం ఆ రోజు నుంచి ప్రారంభమవుతుంది.
ద్వాదశి.
ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్కటి.
అమ్మో.
కనుక జాగ్రత్త పడండి, జాగ్రత్త పడండి, నిన్నిసార్లు చెప్తున్నాం. మేము మా ఇంటి దగ్గర నుంచి కారు వేసుకోను బండి వేసుకొని ఇక్కడి వరకు వచ్చి చెప్పడం మాకేం పిచ్చా? మీరు బాగుండాలనే మా కాంక్ష. ఎందువలనంటే ఇంత కష్టపడి మేము చదువుకున్నది పరోపకారార్థమిదం శరీరం, పరులకు ఉపకారం చేయడం కోసమే ఈ యొక్క వైదిక విధానంలో మేము ఉన్నాం. తెలిసింది చెప్తున్నాం.
వంద చెబితే నాలుగైదు జరగకపోవచ్చేమో కర్మ ప్రారంభవశాత్ ఎవరికైనా. తొంభై ఆరు జరుగుతున్నాయి.
అవునండి,
మనకేంటంటే జరిగిన తొంభై ఆరు కని కనిపించట్లా, జరగని ఈ రెండో మూడో పట్టుకుని ఆ ఈ అంటాం.
జరిగింది.
అదే మన కర్మ ప్రారంధానికి మూలం, అదే మన కర్మ ప్రారంధానికి మూలం అమ్మ. ఆ ఈ అంటే ఏమవుతుంది, భగవంతుడు అనుగ్రహాన్ని ఇవ్వాలి అనుకుంటే ఒకరోజు చాలు, మనిషి జీవితం మారిపోతుంది.
అంతే కదా, క్షణం.
ఇవ్వద్దు అనుకుంటే ఒకరోజు చాలు, ఆయన దర్శనాన్ని కూడా ఇవ్వడు. ఈ రెండు మనకి జరిగింది రీసెంట్గా. పూసలు అమ్ముకునే అమ్మాయి రాత్రికి రాత్రి వైరల్ అయింది, భగవంతుడు అమ్మాయిని అనుగ్రహించాడు. అలానే దేవుడితో మాట్లాడారు, నేను రిచెస్ట్ బిచ్చగత్తని అని చెప్పి, బిచ్చమెత్తుకుంటున్నానని చెప్పి దర్శనానికి రావద్దని చెప్పి రాసేశారు. ఒక మాట నేను అన్నానని కాదు, అంటే భగవంతుడు చేయదలుచుకుంటే ఒక్కరోజు చాలు ఏదైనా సరే మనిషిని మంచి స్థితికి తీసుకెళ్ళటానికి, తో నా దర్శనానికి జన్మలో కావద్దు అంటానికి కూడా ఒక క్షణం చాలు, ఒక రోజు ఒక రోజు కాదు ఒక క్షణం చాలు.
అవునవును, ఇలా అయినా అలా అయినా
అది మనకు పైకి తీసుకునే యోగం కావాలి. కనుక సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించుకుంటూ ఉన్న స్థానం నుంచి ఇంకొక మెట్టు ఎక్కకపోయినా పర్లేదు, కానీ ఉన్న స్థానం నుంచి దిగే పరిస్థితి మాత్రం రాని, అటువంటి స్థితి రాకుండా చూడు తండ్రి.
అలా నిలబడగాలి.
పరిస్థితి బాగాలేదు కాబట్టి ఎవ్వరికీ కూడా ఆ పరిస్థితి రాకుండా చూడు తండ్రి.
సుబ్రహ్మణ్యం
ప్రతి మనిషి కష్టపడి బ్రతికేది ఐదు వేలు నోట్లోకి వెళ్ళటానికి, మూడు పూట్ల రెండు పూట్ల కడుపున తిన్నా పర్లేదు, మూడో పూట మంచినీళ్ళు తాగి బ్రతుకుతాం. కానీ ఎలాంటి ఒక్క సమస్యలు రాకుండా చూడు తండ్రి అని చెప్పి మనం వేడుకోవాలమ్మా.
వేడుకోవాలి సుబ్రహ్మణ్య స్వామి.
ఈ పరిస్థితి అయితే ఇరవై ఎనిమిది నుంచి ఉంది ప్రారంభం, సమస్య లేదు.
ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి ఉగాది వరకు. ధన్యవాదాలు గురుగారు.
పరమేశ్వర అర్పణం.